పురాణ కథనం ప్రకారం హనుమంతుడు సింధూరం ఎందుకు ధరిస్తాడంటే, హనుమంతుడు సీతాదేవి దర్శనం కోసం వెళ్ళగా సీతామాత నుదుటిపై సింధూరం ధరిస్తూ కనిపిస్తుందట. అప్పుడు హనుమంతుడు, మాత మీరెందుకు నుదుటిపై సింధూరం ధరిస్తున్నారు అని ఆశ్చర్యంగా ప్రశ్నించగా సీతాదేవి, హనుమ, రామచంద్రుని దీర్ఘాయుష్ను కోరుకుంటూ నేను నుదుటిపై సింధూరం ధరిస్తున్నాను అని వివరిస్తారట. అప్పుడు హనుమంతుల వారు, మాత కొంచెం సింధూరం ధరి ధరించడం వల్లే శ్రీరామచంద్రుడు దీర్ఘాయుష్తో ఉంటారంటున్నారు కదా, నేను దేహమంతా సింధూరం ధరిస్తాను అని చెప్పి భటులతో చాలా సింధూరం తెప్పించుకొని దేహమంతా సింధూరం ధరిస్తారట. అప్పుడు అలా సింధూరం ధరించిన తర్వాత సీతామాత దగ్గరికి వెళ్ళగా సీతామాత హనుమంతుని చూసి నవ్వి శ్రీరామచంద్రుని దగ్గరికి తీసుకెళ్తారట. శ్రీరామచంద్రుడు హనుమని చూసి, హనుమ ఎందుకు దేహమంతా సింధూరం ధరించావు అని ప్రశ్నించగా హనుమంతుడు జరిగిందంతా వివరిస్తారట. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమ భక్తికి, ప్రేమకి, ఆప్యాయతకి నవ్వుకుని శ్రీరామచంద్రుడు హనుమంతునికి, హనుమ మిమ్ములని ఇప్పటి నుండి బజరంగ బలి అనే నామంతో పిలుస్తారు అని వరమిస్తారట. అప్పటి నుండి హనుమంతుల వారికి బజరంగ బలి అనే నామం వచ్చింది అంటారు. హనుమంతుని భక్తులపై శనిదేవుని ప్రభావం ఎందుకు ఉండదు అంటే, పురాణ కథనం ప్రకారం హనుమంతుడు శనిదేవుని దగ్గర వరంగా తన భక్తుల వద్ద శని తన భక్తులపైన శని ప్రభావం ఉండొద్దు అనే వరం తీసుకుంటారట. అయితే పూర్వకాలంలో రావణుడి భార్య అయిన మండోదరి గర్భవతిగా ఉన్నప్పుడు రావణుడు శనిదేవుణ్ణి, శనిదేవా నాకు పుట్టబోయే బిడ్డపై నీ శని ప్రభావం, మీ వక్రదృష్టి ఎప్పటికీ ఉండకూడదు అని ఆదేశించగా దానికి నిరా నిరాకరించిన శనిదేవుడు శనిదేవుడు అలా నీలా నిరాకరించడం వలన రావణునికి చాలా ఆగ్రహం వచ్చి తన భటులతో శనిదేవుణ్ణి బంధించమని ఆదేశిస్తారట. అప్పుడు తన భటులు శనిదేవుణ్ణి లంకలో కారాగారంలో బంధిస్తారట. త్రేతాయుగంలో లంకను దర్శించడానికి వెళ్ళిన శ్రీరామ హనుమంతుల వారు అప్పుడు రావణుడు హనుమంతుల వారి తోకకి నిప్పంటించగా నిప్పంటిన తోకతో లంక మొత్తం తిరుగుతూ కాల్చివేస్తూ ఉండగా ఒక కారాగారంలో శనిదేవుడు కనిపించగా ఆశ్చర్యంగా, ఎవరు మీరు, ఈ కారాగారంలో ఎందుకున్నారు, ఎవరు ఉంచారు అని ప్రశ్నించగా శనిదేవుడు జరిగిందంతా హనుమంతుల వారితో వివరిస్తారట. అప్పుడు హనుమంతుల వారు శనిదేవుణ్ణి విడిపిస్తారట. అప్పుడు శనిదేవుడు మీ మీరు చూపిన మీ వల్ల జరిగిన మేలు మేలుకు చాలా సంతోషిస్తున్నాను. మీకు నా దగ్గర నుండి ఎలాంటి వరం కావాలన్నా నేను వరమిస్తాను, కోరుకోండి అని హనుమంతుల వారిని ఆదేశించగా హనుమంతుల వారు కలియుగంలో నన్ను పూజించే నా భక్తులపై మీ వక్రదృష్టి శని ప్రభావం ఎప్పటికీ ఉండకూడదు. నన్ను పూజించిన మీ భక్తులపై ఎలాంటి శని ప్రభావం ఉండకూడదు అనే వరం కావాలని హనుమంతుల వారు శనిదేవుణ్ణి ఆజ్ఞాపించారట. అప్పుడు ఆ వరానికి శనిదేవుడు ఒప్పుకోగా అప్పటి నుండి హనుమంతుల వారి భక్తులపై శని ప్రభావం ఉండదని ఒక కథనం పురాణ కథల ప్రకారం ఉంది అని అంటారు. ఇంకో కథ ప్రకారం శనిదేవుడు తాను శక్తివంతమైన మహిమలు కలవాడనని చాలా గర్వంగా ఉంటూ భూలోకమంతా సంచరిస్తూ తన వక్రదృష్టితో ప్రజలని చాలా ఇబ్బందులకు గురిపెడుతూ గర్వంగా తిరుగుతూ ఉంటారట. తనంత శక్తివంతమైన శని వారు శని ప్రభావం వల్ల చాలా ఇబ్బంది పడతారని గర్వంతో సంచరిస్తూ ఉంటారట. అలా సంచరిస్తూ ఉండగా హనుమంతుల వారు ఆ ఒక అరణ్యంలో ఒక చెట్టు కింద శ్రీరామచంద్రుణ్ణి ధ్యానిస్తూ ధ్యానంలో ఉండగా అప్పుడు శనివన్ శనిదేవుడు హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళి, ఓ వానరా, ఎవరు నీవు, ఎందుకున్నావు ఇక్కడ, ఒకసారి కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి చూడు అని ఆదేశించగా హనుమంతుల వారు ధ్యానంలో నిమగ్నమై శనిదేవుని మాటలు పట్టించుకోరట. అప్పుడు ఆగ్రహించిన శనిదేవుడు మళ్ళీ మరల మరల అంటూనే ఉంటాడట, ఓ వానరా, ఒకసారి చూడు, నా దృష్టి నీపై వేస్తున్నాను, నీకు శని ప్రభావం ఉంటుంది అని అదే అన మరల మరల అనగా తన వక్రదృష్టి హనుమంతుల వారిపై చూపించినా కూడా ఆ శనిదేవుని వక్రదృష్టి హనుమంతుల వారిపై ఎలాంటి ప్రభావం చూపదట. అప్పుడు ఆగ్రహించిన శనిదేవుడు, నేను వక్రదృష్టి దృష్టితో చూసిన ఈ వానరునికి ఎలాంటి హాని జరగట్లేదని కోపంతో హనుమంతుల వారి భుజం నెట్టుతారట. అప్పుడు కళ్ళు తెరిచి చూసిన హనుమంతుడు శాంతంగా, ఎవరు మీరు, నేను రామచంద్రుని ధ్యానంలో మునిగి ఉండగా నన్ను నాకు ఎందుకు విఘ్నాలు కనిపిస్తు కలిగిస్తున్నారు అని శాంతంగా శనిదేవుణ్ణి ప్రశ్నిస్తారట. అప్పుడు శనిదేవుడు ఆగ్రహంతో, ఓ వానరా, నేను శనిదేవుణ్ణి, నా వల్ల అందరూ బాధితులు పీడింపబడతారు, నా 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 ప్రభావం వలన అందరికీ సుఖ సంతోషాలు కాకుండా కష్టాల పాలు అనుభవిస్తారు అని, నీవే కాదు నీ శ్రీరామచంద్రుడు కూడా నా శని ప్రభావం వల్ల బాధపడతాడు అని అంటాడట. అప్పుడు ఆగ్రహించిన హనుమంతుల వారు శ్రీరామచంద్రుడు బాధ మీ శని ప్రభావంతో పీడింపబడతారు అంటారా అని తన తోకతో శనిదేవుణ్ణి మొత్తం చుట్టి కొండలకి చెట్లకి ఆ తోక మధ్యలో చుట్టిన శనిదేవుణ్ణి కొండలకి చెట్లతో కొడుతూ ఉంటాడట. అలా చాలాసేపు కొట్టడం వల్లగా కొట్టడం వల్ల హనుమంతుల శనిదేవుడు హనుమంతుల వారిని, ఓ వానరరాజా, నన్ను క్షమించండి, నా వల్ల పొరపాటు జరిగింది, ఇంకోసారి మీ దరిదాపులకు నేను రాను, నన్ను వదిలేయండి, నా వల్ల తప్పు జరిగింది, ఇంకోసారి జరగదు ఇలాంటి తప్పు అని ప్రాధేయపడగా అప్పుడు హనుమంతుల వారు శనిదేవుని వదిలేస్తారట. అప్పుడు హనుమంతుల వారు శనిదేవునితో అంటారట, నా దరిదాపులకే కాదు, నన్ను పూజించే నా భక్తులపై కూడా మీ శని ప్రభావం, మీ వక్ర దృష్టి ఉండకూడదు అని హనుమంతుల వారు శనిదేవుని ఆజ్ఞాయిస్తారట. అప్పటి నుంచి హనుమంతుల వారు ఆజ్ఞ ప్రకారం శనిదేవుడు హనుమంతుల వారి భక్తులపై శని ప్రభావం కానీ వక్రదృష్టి కానీ ఉంచడని పురాణ కథల కథనం ప్రకారం ఈ కథ ఉంది.
అప్పుడు అప్పటి నుండి హనుమంతుల వారిని భక్తి శ్రద్ధలతో పూజించిన, హనుమంతుని మాల ధరించిన అలా అలాంటి భక్తులపై శనిదేవుని వక్రదృష్టి కానీ శని ప్రభావం వల్ల పీడింపబడరని, హనుమంతుల వారి భక్తులపై శని ప్రభావం దూరంగా ఉంటుందని అందరూ విశ్వసిస్తారు.